ఈ వ్యవస్థ చూస్తుంటే గత పాత మన అనాగరిక చర్యగా ఖండిస్తున్నా నేను. ఎందుకంటే గత మన ఇప్పుడు రాజ్యాంగం రాకముందు, స్వాతంత్రం రాకముందు ఏదైతే ఉన్నత వర్గాలు అణగారిక వర్గాలు ఎలాగ అనగతొక్కిర్రో అదే వ్యవస్థ మళ్ళీ కన మళ్ళీ కనబడుతుంది. ఇంత అద్భుత మన రాజ మన దే దేశము ఇంత అభ్యున్నతి చెందుతున్నారు అని ఈరోజు ఇంత వ్యవస్థ జరుగుతున్నా కానీ ప్ర ప్రభుత్వాలు కానీ, రాజ్యాంగ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ దీన్ని ఇంతమంది ఖండిస్తలేరు, దీన్ని ఇంత చర్య తీసుకుంటలేరు. ఇంత దారుణమైన చర్య తీసుకుని ఇంకొకటి ఇంకొకరికి జర ఈ విషయంగా జరగకుండా ప్రతి ఒక్కరు చర్య తీసుకోవాలి, ఖండించాలి. మన దుబాయ్లో ఎలాగైతే ఇమీడియట్గా శిక్ష విధి విధిస్తారో అలా చేస్తేనే ఈ వ్యవస్థ బాగుపడుతుంది, ఇంకొకటి ఇంకో జరగకుండా జరుగుతుంది. ఎట్లా అంటే ప్రతి ఒక్క ఒక అనగానే వ్యవస్థ అధికారం రాకుండా చేసే దౌర్జన్యం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము అంతా.
అంటే బీసీలని ఈ రకంగా అనగదొక్కడం ఏ రకంగా చూస్తారు మీరు?
ఈ బీసీ కుల ఈ విధంగా అనగదొక్కడం చాలా బాధాకరం. మేము ఈ బీసీ కుల సంఘాలను పైకి రాకుండా చేయడం ఇవి ఉన్న ఉన్నత వర్గాలంతా ఇది ఇంకా చాలా ఖండిస్తున్నాం మేము. ఇది ఐదో తారీఖు రోజు మేము మహా ధర్నాగా వెళ్ళి మన నల్గొండలో చలో వాళ్ళు నల్గొండ వెళ్తూ ఉన్నాము. మరియు పదో తారీఖు కూడా మేము బీసీ కుల సంఘాలు అన్నీ ఏకమయ్యి మన గన్రాక్ పార్కు దగ్గర కూడా మన ధర్నా కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాము.